పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరంలో నటభూషణ శోభన్ బాబు గారు మొత్తం ఎనిమిది సినిమాలలో నటించారు. ఈ ఎనిమిది సినిమాలలో నాలుగు సినిమాలలో హీరోగా నటించగా మిగిలిన నాలుగు సినిమాలలో ముఖ్య పాత్రలలో నటించారు. ఇప్పుడు ఆ ఎనిమిది సినిమాల వివరాలను అవి విడుదలైన వరుస క్రమంలో తెలుసుకుందాం. ఒకటి, పిన్ని. జనవరి పద్నాలుగవ తేదీ విడుదలైన ఈ చిత్రానికి బిఏ సుబ్బారావు దర్శకత్వం వహించారు. శోభన్ బాబు గారి సినీ జీవితంలో ఈ చిత్రానికి ఒక ప్రత్యేకత ఉంది. అదేమిటంటే శోభన్ బాబు గారి పుట్టినరోజున విడుదలైన ఆయన నటించిన మొట్టమొదటి చిత్రం ఇదే. శోభన్ బాబు విజయనిర్మల జంటగా నటించిన తొలి చిత్రం కూడా ఇదే. చిత్తి అనే తమిళ చిత్రం ఆధారంగా ఈ చిత్రం నిర్మించబడింది. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద కమర్షియల్ గా సక్సెస్ సాధించింది. రెండు, సత్యమే జయం. జూలై ఇరవై ఎనిమిదవ తేదీ విడుదలైన ఈ చిత్రానికి పివి రామారావు దర్శకత్వం వహించారు. ఈ చిత్రం నైజాం ఏరియాలో మాత్రం ఆగస్టు ఇరవై నాలుగో తేదీన విడుదల కావడం గమనించవలసిన విషయం. ఈ చిత్రానికి కూడా రెండు ప్రత్యేకతలు ఉన్నాయి. అవేమిటంటే శోభన్ బాబు గారు హీరోగా నటించిన మొట్టమొదటి జానపద చిత్రం ఇది. అంతేకాకుండా శోభన్ బాబు సరసన రాజశ్రీ హీరోయిన్ గా నటించిన తొలి చిత్రం కూడా ఇదే. బాక్సాఫీస్ వద్ద ఈ చిత్రం కమర్షియల్ సక్సెస్ సాధించింది. మూడు, శ్రీ కృష్ణావతారం. అక్టోబర్ పన్నెండవ తేదీ విడుదలైన ఈ చిత్రానికి కమలాకర కామేశ్వరరావు దర్శకత్వం వహించారు. ఈ చిత్రంలో శ్రీకృష్ణుడి పాత్రలో ఎన్టీఆర్ హీరోగా నటించగా శోభన్ బాబు నారదుడిగా నటించారు. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద హిట్గా నిలిచి విజయవాడ జైహింద్ థియేటర్లో డైరెక్ట్ గా వంద రోజులాడింది. నాలుగు, పుణ్యవతి. నవంబర్ మూడవ తేదీ విడుదలైన ఈ చిత్రానికి దాదా మిరాసి దర్శకత్వం వహించారు. బెంగాలీ చిత్రం తాపసి ఆధారంగా ఈ చిత్రం నిర్మించబడింది. ఎన్టీఆర్ హీరోగా నటించిన ఈ చిత్రంలో శోభన్ బాబు సెకండ్ హీరోగా నటించారు. ఈ చిత్రానికి కూడా ఒక ప్రత్యేకత ఉంది. శోభన్ బాబుకి తల్లిగా ఈ చిత్రంలో భానుమతి నటించారు. భానుమతి గారు శోభన్ బాబు గారు కలిసి నటించిన ఒకే ఒక చిత్రం ఇది. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్ గా నిలిచింది. ఐదు, పూల రంగడు. నవంబర్ ఇరవై నాలుగో తేదీ విడుదలైన ఈ చిత్రానికి ఆదుర్తి సుబ్బారావు దర్శకత్వం వహించారు. ఏఎన్ఆర్ జమున జంటగా నటించిన ఈ చిత్రంలో శోభన్ బాబు సెకండ్ హీరోగా నటించారు. ఈ చిత్రంలో శోభన్ బాబుకి జంటగా విజయ నిర్మల నటించారు. బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ గా నిలిచిన ఈ చిత్రం పదకొండు కేంద్రాలలో వంద రోజులాడింది. ఆరు, ఆడపడుచు. నవంబర్ ముప్పైవ తేదీ విడుదలైన ఈ చిత్రంలో ఎన్టీఆర్ హీరోగా నటించగా శోభన్ బాబు సెకండ్ హీరోగా నటించారు. కె హేమంబరధరరావు ఈ చిత్రానికి దర్శకత్వం వహించారు. ఎన్టీఆర్ కి జంటగా కృష్ణకుమారి, శోభన్ బాబుకి జంటగా వాణిశ్రీ నటించారు. ఈ చిత్రానికి కూడా ఒక ప్రత్యేకత ఉంది. శోభన్ బాబు వాణిశ్రీ జంటగా నటించిన మొట్టమొదటి చిత్రం ఇదే.
దీనికి ముందు ప్రమీలార్జునీయం చిత్రంలో వీరిద్దరూ జంటగా కనపడినా అవి అతిథి పాత్రలు మాత్రమే కావడం గమనించవలసిన విషయం. ఆ తర్వాత కాలంలో ఎన్నో విజయవంతమైన చిత్రాలలో జంటగా నటించిన శోభన్ బాబు వాణిశ్రీల మొట్టమొదటి డ్యూయట్ సాంగ్ ఈ చిత్రంలోనే ఉండడం మరో విశేషం. బాక్సాఫీస్ వద్ద హిట్గా నిలిచిన ఈ చిత్రం ఐదు కేంద్రాలలో డైరెక్ట్ గా వంద రోజులు ఆడింది. ఏడు రక్త సింధూరం. డిసెంబర్ ఏడవ తేదీ విడుదలైన ఈ చిత్రానికి సీతారాం దర్శకత్వం వహించారు. ఈ చిత్రంలో రాజశ్రీ హీరోయిన్ గా నటించారు. శోభన్ బాబు సినీ జీవితంలో ఈ చిత్రానికి కూడా ఒక ప్రత్యేకత ఉంది. అదేమిటంటే శోభన్ బాబు గారు తండ్రి కొడుకులుగా ద్విపాత్రాభినయం చేసిన మొట్టమొదటి చిత్రం ఇదే. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద కమర్షియల్ సక్సెస్ సాధించింది. ఎనిమిది కాంబోజరాజు కథ. డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ విడుదలైన ఈ చిత్రానికి కమలాకర కామేశ్వరరావు దర్శకత్వం వహించారు. రాజశ్రీ, వాణిశ్రీ హీరోయిన్లుగా నటించిన ఈ చిత్రానికి కూడా ఒక ప్రత్యేకత ఉంది. శోభన్ బాబు గారు హీరోగా నటించిన ఆఖరి జానపద చిత్రం ఇది. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద కమర్షియల్ సక్సెస్ సాధించింది. రిపీట్ వాల్యూ ఎక్కువగా ఉన్న శోభన్ బాబు గారి చిత్రాలలో కాంబోజరాజు కథ చిత్రం ముందు వరుసలో నిలుస్తుంది. అనేక సార్లు విడుదలైన ఈ చిత్రం ప్రతిసారి మంచి వసూలు సాధించింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో రిపీట్ రన్ లో ఏడు కేంద్రాలలో యాభై రోజులు, విజయవాడలో ఏకంగా రెండు వందల రోజులాడి రికార్డు సృష్టించింది కాంబోజరాజు కథ. ఈ సంవత్సరం విడుదలైన ఈ ఎనిమిది సినిమాలలో పిన్ని, సత్యమే జయం, రక్తసింధూరం, కాంబోజరాజు కథ చిత్రాలలో హీరోగా నటించగా మిగిలిన నాలుగు సినిమాలలో ముఖ్య పాత్రలలో నటించారు శోభన్ బాబు గారు. హీరోగా నటించిన నాలుగు సినిమాలు కూడా కమర్షియల్ గా విజయం సాధించడం విశేషం. అలా పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరంలో శోభన్ బాబు గారు నటించిన సినిమాలన్నీ కూడా ఆయన సినీ జీవితంలో ఏదో ఒక ప్రత్యేకతను కలిగి ఉండడం విశేషం. పంతొమ్మిది వందల అరవై ఏడు సంవత్సరంలో నటభూషణ శోభన్ బాబు గారు నటించిన ఎనిమిది సినిమాల బాక్సాఫీస్ ఫలితాలు. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే వీడియోకి ఒక లైక్ కొట్టండి. పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరంలో సూపర్ స్టార్ కృష్ణ గారు ఏడు సినిమాలలో నటించారు. ఆ ఏడు సినిమాలను అవి విడుదలైన తేదీల ప్రకారం వరుసగా తెలుసుకుందాం. ఒకటి ఇద్దరు మొనగాళ్ళు. బి విఠలాచార్య దర్శకత్వం వహించిన ఈ చిత్రం మార్చి మూడవ తేదీన విడుదలైంది. బి విఠలాచార్య దర్శకత్వంలో కృష్ణ గారు నటించిన ఏకైక చిత్రం ఇదే. కృష్ణ గారు నటించిన తొలి జానపద చిత్రం కూడా ఇదే కావడం గమనించవలసిన విషయం. ఈ చిత్రంలో కాంతారావు గారు, కృష్ణ గారు హీరోలుగా నటించారు. బాక్సాఫీస్ వద్ద ఈ చిత్రం కమర్షియల్ గా సక్సెస్ సాధించింది. రెండు సాక్షి. జూన్ ఒకటవ తేదీ విడుదలైన ఈ చిత్రానికి బాపు దర్శకత్వం వహించారు. బాపు దర్శకత్వంలో కృష్ణ గారు నటించిన మొట్టమొదటి చిత్రం ఇదే. కృష్ణ గారి సరసన విజయ నిర్మల గారు జంటగా నటించిన తొలి చిత్రం కూడా ఇదే కావడం గమనించవలసిన విషయం. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద కమర్షియల్గా సక్సెస్ సాధించింది. మూడు, మరపురాని కథ. జూలై ఇరవై ఏడవ తేదీ విడుదలైన ఈ చిత్రానికి వి రామచంద్రరావు దర్శకత్వం వహించారు. కృష్ణ గారి సరసన వాణిశ్రీ గారు జంటగా నటించిన తొలి చిత్రం ఇదే. వి రామచంద్రరావు దర్శకత్వంలో కృష్ణ గారు హీరోగా నటించిన తొలి చిత్రం కూడా ఇదే కావడం గమనించవలసిన విషయం. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద హిట్గా నిలిచింది. నాలుగు, స్త్రీ జన్మ. ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ విడుదలైన ఈ చిత్రానికి కెఎస్ ప్రకాశ్రావు దర్శకత్వం వహించారు. ఎన్టీఆర్ గారు హీరోగా నటించిన ఈ చిత్రంలో కృష్ణ గారు సెకండ్ హీరోగా నటించారు. ఎన్టీఆర్ గారు కృష్ణ గారు కలిసి హీరోలుగా నటించిన తొలి చిత్రం కూడా ఇదే. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద కమర్షియల్గా ఫ్లాప్గా నిలిచింది. ఐదు, ఉపాయంలో అపాయం. ఎడిటర్ టి కృష్ణ దర్శకత్వం వహించిన ఈ చిత్రం సెప్టెంబర్ ఏడవ తేదీన విడుదలైంది. కృష్ణ గారు విజయ నిర్మల గారు జంటగా నటించిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద కమర్షియల్గా బిలో యావరేజ్గా ఆడింది. ఆరు, ప్రైవేటు మాస్టర్. సెప్టెంబర్ పద్నాలుగవ తేదీ విడుదలైన ఈ చిత్రానికి కె విశ్వనాథ్ దర్శకత్వం వహించారు. కె విశ్వనాథ్ గారి దర్శకత్వంలో కృష్ణ గారు నటించిన తొలి సినిమా ఇదే. ఈ చిత్రంలో కృష్ణ గారు విలన్ గా నటించారు. కృష్ణ గారు విలన్ గా నటించిన ఏకైక చిత్రం ఇదే కావడం గమనించవలసిన విషయం. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద కమర్షియల్ గా అబౌవ్ యావరేజ్ గా నిలిచింది. ఏడు, అవే కళ్ళు. డిసెంబర్ పద్నాలుగవ తేదీ విడుదలైన ఈ చిత్రానికి ఏసీ త్రిలోక్ చందర్ దర్శకత్వం వహించారు. ఈ సంవత్సరం కృష్ణ గారు నటించిన కలర్ చిత్రం ఇదొక్కటే. అంతేకాకుండా కృష్ణ గారు హీరోగా నటించిన రెండవ కలర్ చిత్రం ఇది. కాంచన హీరోయిన్ గా నటించిన ఈ చిత్రం కలర్లో రూపొందడం వలన మొదటి రిలీజ్లో లాభాలు తీసుకురాలేకపోయింది. కానీ సెకండ్ రిలీజ్లో మంచి వసూలు రాబట్టింది. ఈ చిత్రాన్ని ఈ రోజు చూసినా కూడా అద్భుతంగా ఉంటుంది. కానీ ఆనాటి ప్రేక్షకులు ఈ చిత్రాన్ని సరిగ్గా ఆదరించలేదు. ఓవరాల్ గా చూస్తే ఈ సంవత్సరం కృష్ణ గారు నటించిన ఈ ఏడు చిత్రాలలో మరపురాని కథ హిట్ కాగా ప్రైవేట్ మాస్టారు అబౌవ్ యావరేజ్ గా ఆడింది. ఇద్దరు మొనగాళ్ళు, సాక్షి కమర్షియల్ గా సక్సెస్ సాధించాయి. ఉపాయంలో అపాయం కమిషన్ ఎర్నర్ గా నిలిచింది. స్త్రీ జన్మ, అవే కళ్ళు పరాజయం పొందాయి. ఇవండి పంతొమ్మిది వందల అరవై ఏడో సంవత్సరంలో కృష్ణ గారు నటించిన ఏడు సినిమాల బాక్సాఫీస్ ఫలితాలు.